శాఖకి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకొక శాఖ అప్పచెప్పేశారు, అది రాసిచ్చారు అని చెప్పేసి మా ముత్తాత చెప్పాడు అంటే కనుక అది మొత్తం వెళ్ళిపోవాలి,
హ్మ్.
వాళ్ళకి ఇచ్చేయాలి, కలెక్టర్ రాసి ఇచ్చేయాలి.
హుహు.
పేరే మొఘల్ రాజపురం మీకు తెలియదు అంటారు.
హ్మ్. అదే. ఆ! హ్మ్.
అప్పుడు కాదని చెప్పి మనం ఇక్కడికి వెళ్ళాలి ట్రిబ్యునల్కి. కాదు అంటే ట్రిబ్యునల్ అట్లాగా నిన్న ఆధారం అడుగుతుంది, అది నీదిగా వాళ్ళది కాదని నువ్వు నిరూపించాలి.
హ్మ్.
ఎట్ట నిరూపిస్తా నువ్వు వాళ్ళ తాత చెప్పలేదని?
అదే.
అయిపోయింది.
హ్మ్.
కాదు అంటే మీరు ఎక్కడికి వెళ్ళాలా? హైకోర్టుకి.
హ్మ్.
హైకోర్టుకు కూడా అధికారాలు ఇవ్వాలా, సుప్రీంకోర్టుకు కూడా అధికారాలు ఇవ్వాలా. వాళ్ళు కూడా ఏమడుగుతారు కోర్టు వాళ్ళు, ఏంటయ్యా ఇది మీకు తెలుసో తెలీదో, అలహాబాద్ హైకోర్టు మాదన్నారు.
హ్మ్.
జడ్జి గారు ఏదో కాగితం పట్టురా అన్నారు, మా తాత చెప్పాడు అన్నారు.
హుహు. హ్మ్.
అంటే మీ తాత చెప్పాడని రేపు పొద్దున నీ ఆస్తి నా ఆస్తి కూడా రాసిచ్చేయమంటావు ఏందయ్యా అని అడిగాడు ఆయన జడ్జి గారు. ఏమనాలో అర్థం కాక.
హుహు. అదే. హ్మ్.
అలహాబాద్ హైకోర్టే మాదన్నారు, పార్లమెంట్ మాదన్నారు.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఇది సక్రమంగా ఉన్నంత వరకు ఏ ప్రాబ్లం రాలా.
అదే. హ్మ్.
స్వతంత్రం వచ్చే నాటికి 4 లక్షల ఎకరాలు ఉన్నటువంటి ఆస్తి 8 లక్షల ఎకరాలకి ఎక్కడి నుంచి వచ్చింది?
హ్మ్. హ్మ్.
టోటల్గా ఇప్పుడు 11 లక్షల ఎకరాల దాకా ఉంది దగ్గర దగ్గరగా,
అవును. హ్మ్.
బిల్డింగులు గిల్డింగులు అన్నీ కలిపితే ఎక్కడి నుంచి వచ్చినాయి?
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా నలిగిపోయిన వాళ్ళు ఎవరు? ఇందులో ఇంకో జోక్ తెలుసా మీకు?
హ్మ్.
ఎక్కువ నష్టపోయిన వాళ్ళు ముస్లింలు.
హ్మ్.
ఓ ముస్లింలు ఓ 50 మంది ఉన్న చోట ఇది మాదే అంటారు, మా తాతదే అంటారు, వక్ఫ్ ఆస్తి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరందరూ.